నమస్తే, T9 news కి స్వాగతం. ఈ రోజు శ్రావణ మాస శుక్లపక్షం అమ్మవారి వరలక్ష్మి వ్రతం సందర్భంగా నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం దమ్మన్నపేట గ్రామంలో పెద్దిరాజు సమేత పెద్దమ్మ ఆలయంలో ముదిరాజ్ కులస్తుల ఆధ్వర్యంలో మహిళలందరూ శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారి సామూహిక వరలక్ష్మి వ్రతం, కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దమ్మన్నపేట ముదిరాజ్ సంఘం సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రావణమాస శుక్లపక్షము అమ్మవారి వరలక్ష్మి వ్రతం సందర్భంగా దమ్మన్నపేట గ్రామంలో ఉన్నటువంటి పెద్దిరాజు సమేత పెద్దమ్మ తల్లి ఆలయములో శ్రావణమాస సందర్భంగా అమ్మవారి సామూహిక వరలక్ష్మి వ్రతము, కుంకుమార్చన కార్యక్రమం జరుపుకున్నాము. ఇదే విధంగా ఈ శ్రావణ మాసంలో మొదటి నుంచి కూడా ప్రతి శుక్రవారం రోజున అమ్మవారి కుంకుమార్చన నిర్వహించుకుంటున్నాము. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారి వరలక్ష్మి వ్రతం కావున భక్తులు చాలామంది, మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా మహిళలందరూ కూడా ప్రతి ఆలయం యొక్క వార్షికోత్సవం కానీ అమ్మవారి విశేష పూజలకు కానీ ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరు కావాలి. అటువంటి శక్తిని అమ్మ అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ జై భవాని.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. అక్షంతలు చేతిలో పట్టుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధమాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీహరే నమః, శ్రీకృష్ణాయ నమో నమః.
అక్షంతల వాసన చూసి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం. ఇప్పుడు అక్షంతలు తీసుకొని గౌరమ్మ పైన వేయండి. గౌరమ్మ పైన పువ్వుతోటి నీళ్లు స్వీకరించి పసుపు కుంకుమ వేసి రెండు పువ్వులు పెట్టండి. ఓం గౌరీ మాయ కళ్యాణ ఏకపది ద్విపది శోభనే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య
అధ్యబ్రాహ్మణద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఉత్తరప్రదేశే తెలంగాణప్రదేశే హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః. ఇంద్రాది అష్టదిక్పాలకదేవతాభ్యో నమో నమః. గణేశాది పంచలోకపాలకదేవతాభ్యో నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రాశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఓంకారరూపం జయ హరి విస్వరూపం. అనుగ్రహం మనకు కలుగుతుంది. మనం పక్కకు ముచ్చట పెట్టుకుంటా ఇట్లా చేసినామనుకో అమ్మవారు మన దగ్గర. ఏ పూజ చేసినా కానీ మన మనసు, తనువు, మనసు రెండు కూడా స్వామికి అర్పణ చేయాలి, అమ్మవారికి అర్పించాలి. అప్పుడే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు సౌభాగ్యవతులుగా ఉండడానికి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించారు. తర్వాత కథ ఉంటుంది, కథ కూడా చెప్తాను. కానీ ప్రతి ఒక్కరూ కూడా నేను నమః అని అష్టోత్తరాలు చెప్పినప్పుడల్లా ఓం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ పువ్వులు కానీ కుంకుమ కానీ సమర్పించాలి. ప్రస్తుతానికి ఇప్పుడు అందరూ 5 పువ్వులు, 11 పువ్వులు ఉన్న వాళ్ళు చుట్టూరుగా, నేను చెప్పినంత మటుకు ఆ గౌరవం చుట్టూరుగా పెట్టాలి. గౌరవం పైన పెట్టండి, చుట్టూరుగా పెట్టండి. చిన్న ప్లేట్ ఉన్న వాళ్ళు ప్లేట్ చుట్టూరుగా పెట్టుకోండి. వాళ్ళు స్టేజ్గా పెట్టు, తల్లి నువ్వు పెట్టు. కలశం స్టేజ్గా పెట్టు, అది లైన్ బరాబరే ఉన్నది. స్టేజ్గా పెట్టు, మంచిగా పెట్టాలి. ఓం జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. దీపాలు వెలిగించండి. వెలిగించి పసుపు కుంకుమ పెట్టండి దీపాలకు. ఓం దీపం కారుణ్య భావేన రక్ష పరమేశ్వరి జగన్మాత కరిష్యామి సర్వభౌమాన్ సంసారసాగరమంతముత్తరస్వ మహాప్రభో ప్రకృతపాపనాశాయ ప్రకృతసర్వహితేభ్యో కరోమి. సౌభాగ్యాల లక్ష్మీ రావమ్మ నుదుట కుంకుమను రవిబింబముగా కన్నుల నిండుగా కాంత కనలగా కాంచనహారము గలముల మెరియగ పీతాంబరములు శోభలు నిండ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మాయమ్మ నీ సౌభాగ్యాల రావమ్మ నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుక పాదముల మువ్వలు నిండుగ కరముల బంగారు. ఓం ఓంకారరూపం జయ హరి
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కర్పూరగౌరం నీరాజనం
కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి జగన్మాత. కరిష్యామి సర్వభోగాన్ సంసారసాగరమంతముద్ధరస్వ మహాప్రభో. సకృష్ణపాపనాశాయ శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఓం ఏకదా పఠేత్ నిత్యం మహాపాపవినాశనం.